Welcome to JP news. రైతులకు అనేక హామీలు ఇచ్చి గద్దెనెక్కిన సీఎం రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయడంలో విఫలమయ్యాడని భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చింతల వెంకటేశ్వర్ రెడ్డి విమర్శించారు. గురువారం పట్టణంలోని బాబు జగ్జీవన్ రామ్ చౌరస్తాలో అందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ రాష్ట్ర వ్యాపిత ఆందోళన పిలుపులో భాగంగా ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా చింతల వెంకటేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి గాలి మాటలతో పబ్బం గడుపుతుంటారని, ఆ మాటలతోనే సీఎం అయ్యాడని దుయ్యబట్టారు. 15 ఆగస్టులోగా రుణమాఫీ చేస్తామని ఎన్నికల హామీ ఇచ్చి మాట తప్పడంతో రైతులు బ్యాంకులు, వ్యవసాయ కార్యాలయాల వద్ద అవస్థలు తీస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే అందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. రైతు పక్షపాతి కేసీఆర్ అని, బీఆర్ఎస్ అధికారంలో లేదని శ్రేణులు ఎవరు అధైర్యపడొద్దని, వారికి ఎల్లవేళలా అండగా ఉంటానని భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే పైల్లా శేఖర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
రెండోసారి ఆయన చూస్తే పారిపోయే పరిస్థితి వస్తుంది. ఇవాళ రాష్ట్రంలో ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ చేసిన సంక్షేమ పథకాలతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతా ఉంటే మనం చేసిన అన్ని పథకాలకు ఇది సాధిస్తా అని చెప్పి 2000 ఉంటే 4000, 4000 ఉంటే 5000 అని చెప్పేసి ప్రజల్ని మభ్యపెట్టి ఇవాళ ఈ ప్రభుత్వంలో వచ్చిన ఈ ముఖ్యమంత్రి ఈ ప్రభుత్వానికి ఒక విజన్ లేదని చెప్పదలుచుకున్నాం. ఇలా మంత్రులకు ఒక అవగాహన లేదు. మన ఒక ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు అంటే అందరికి కూడా ఒక ఆలోచన ఉన్నది. వారి డైరెక్షన్ లో అందరు మంత్రులు జరిగినది. ప్రభుత్వం 10 సంవత్సరాలు ఇక్కడ తిరిగే పోలీస్ వాహనాలు కానీ, ఒకప్పుడు ఇక్కడ భువనగిరి పట్టణానికి ఒక జీప్ కావాలంటే ఆ సిఐలు ఎస్ఐ మనం మాట్లాడితే అప్పుడున్న ప్రభుత్వంలో ఎస్పీ చెప్తే ఒక్క జీప్ వస్తే ఇలా ఎన్ని జీపులు తిరుగుతున్నాయంటే ఈ ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉండాలంటే ప్రభుత్వంలో ఉన్న పోలీసులు కూడా వాహనాలు ఉండాలని చెప్పి చిన్న ఆలోచన పెట్టుకొని ఇలా రాష్ట్రంలో అట్లా ప్రతి సమస్యను ముందు తీసుకుపోయిన మన కేసీఆర్ గారిని ఇలా నిందిస్తా ఉన్నారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, దయచేసి మన మిత్రులందరూ కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు ఇంకా గట్టిగా ఉండాలి. రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం ఉండదు. చాలా మంది కాంగ్రెస్ వాళ్ళు ఆశపడుతున్నారు. నేను చెప్పదలుచుకున్న ఈ ప్రభుత్వంలో మీరు ఆశలు ఆశలుగానే ఉంటాయి తప్ప మీ ఆశలు ఏది కూడా ఉండదు. మీరు ఈ ప్రభుత్వంలో వస్తారని చెప్పేసి రేవంత్ రెడ్డి కూడా ఆలోచన లేకుండే గాల్లో వచ్చారు, గాలి మాటలు చెప్పారు, గాల్లో వచ్చారు కాబట్టి మీకు ఒక అవగాహన లేదు. ఇంకా 9 ఏళ్ళైనప్పటికీ కూడా ఒక పట్టు రాలేదు. సమస్యల మీద పోరాడాలి, ఇలా ఎదుటి పార్టీలకు ఏ అవకాశాలు ఇవ్వాలని చెప్పి ఏమి అవకాశం ఇవ్వకుండా ప్రభుత్వంలో ఎట్లా జరిపించాలని చెప్పి ఆలోచన లేకుండా పోతుంది ప్రభుత్వం. ఇలా మంత్రులు ఎక్కడికి పోతే అక్కడ ముఖ్యమంత్రి, అక్కడ పోతాడు మెదక్లో పోతే అక్కడ ఉన్న మంత్రి ఆయన ఎట్లా చెప్తాడో చేస్తా అంటాడు. నల్గొండకు వస్తే ఇక్కడ ఉన్న మంత్రి, మరి నువ్వెందుకు నువ్వు ఆ ముఖ్యమంత్రి పోతే నీకెందుకు, వాళ్ళకే అయిపోతుంది అని చెప్పి నేను అడగదలుచుకున్నా. ఇవాళ ఈ ప్రభుత్వంలో ఇవాళ ఒక శ్రీనివాస్ రెడ్డి ఒక ప్రభుత్వంలో ఆయన ఒక పవర్ సెంటర్ గా నడుపుతున్నాడు. రేవంత్ రెడ్డి ఈ ప్రభుత్వంలో కేసీఆర్ గారిని కుటుంబ పాలన అంటే ఇవాళ రేవంత్ రెడ్డి 5 ప్రజలు 5 దుకాణాలు తెచ్చి నడిపిస్తా ఉన్నారు. కాబట్టి మనందరం కూడా రేపు ఇవాళ వారు చేసిన సంక్షేమ పథకాలు ఏవి కూడా 6 గ్యారంటీలో ఏవి సక్సెస్ లేవు. ఇవాళ ఫ్రీ బస్ అని చెప్తా ఉన్నారు మహిళలకు, అది కూడా బస్సుల సంఖ్య తగ్గించారు. ఇవాళ మహిళలకు ఫ్రీ అంటున్నారు. మహిళలు ఏ పరిస్థితుల్లో బస్సులలో ఒకసారి మీరు ఆలోచించాలి. కాబట్టి ఇలా రైతులందరూ కూడా ఒకసారి ఏకతాటిపై మనం తీసుకురావాలి. ఈ ప్రభుత్వం కల్లిబొల్లి మాటలు చెప్పింది తప్ప ప్రజలకు అందుబాటులో లేని ప్రభుత్వం. రేపు ఏది తెలంగాణలో తెలంగాణ ప్రజలకు ఏది అందుబాటులో కావాలన్నా వాళ్ళ జీవన ఉపాధిలో ఇలా మెరుగు కావాలంటే బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో జరుగుతుందని చెప్పి మనము గ్రామీణ ప్రాంతాల్లో అందరికీ ప్రజలు తీసుకుపోవాలి. మీరు మోసపోయారు, దయచేసి మీరు ఇక నమ్మొద్దు వాళ్ళని చెప్పి చెప్తా ఉన్నాం. ఇలా కాళేశ్వరంలో ఎన్ని నీళ్లు వస్తుంటే ఇలా ఒక్కటి కూడా లిఫ్ట్ చేయలేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉన్నది. ఇలా అదే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉంటే ఇలా లిఫ్ట్ అయ్యి ఇలా మన అందరికీ కూడా నీళ్లు బ్రహ్మాండంగా ఉండే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఆలోచన ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటా పోతుంటే మీరందరూ కూడా దయచేసి అందరూ కూడా గట్టిగా ఉండాలి. ఇక పార్టీ కార్యక్రమాలు ఏది ఇచ్చినా అందరూ కూడా ముందుండి నడిపేయాలి, ముందు రావాలి అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా. రేపు జరగబోయే ఎలక్షన్లు, వీళ్ళు రేపు ఎలక్షన్లు పెట్టే ధైర్యం కూడా లేదు. సర్పంచ్ పెడతామంటారు, ఒకసారి బీసీలది జనాభా ప్రకారంగా తీస్తామంటారు, జెడ్పీటీసీ పెడతామంటారు. వాళ్ళు ఏది పెట్టలేరు, ఏది పెట్టినా చిత్తు చిత్తుగా ఊడిపోతారు. కాబట్టి మీరందరూ కూడా గట్టిగా ఉండాలి. రాబోయే రోజుల్లో మీరు కింద గట్టి ఉంటే పైన మేము అన్ని విధాలా మీకు అందుబాటులో ఉంటాం. ఏడు ఎవరికి భయపడే అవసరం లేదు. ఈ ప్రభుత్వంలో ఎవరి మీద ఎవరికి గ్యారంటీ లేదు, ఎవరి మీద ఎవరికి నమ్మకం లేదు. కాబట్టి ముఖ్యమంత్రి పొద్దున్నే ఆయన సీటు కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. నేను దయచేసి ఇవాళ మీడియా మిత్రులకు ఒక మాట చెప్పదలుచుకున్నా. ఇవాళ ముఖ్యమంత్రి అని ప్రజల దగ్గర పోవాలి, పనులు చేయాలని చెప్పి ఆలోచన లేదు. మీకు ఇంకా స్థాయి రాలేరా బాబు, ఇంకా చాలా టైం పడుతుంది మీకు. ఎమ్మెల్యేలను ప్రజలు గుర్తించాలంటే బొబ్బర్లు లెక్క తిరుగుతున్నారు ఎమ్మెల్యేలు. ఎవడైతే ఇంకా ఈ పక్కకు తుంగతుర్తి ఎమ్మెల్యే గారైతే ఇంకా ఆయన ఏమంటారంటే ఆయన ఆలోచన ఎట్లుందంటే ఇంకా నేను ఎమ్మెల్యేలు ప్రజలకు పనిచేయాలని చెప్పి ఆలోచన లేదు, ఆయన ఏదో ఆలోచనలో ఉన్నాడు. ఇక పక్క ఉన్న ఆయన నేను ఇక విప్పు సరిపోదు, నాకు మంత్రి కావాలని ఆయన తిరుగుతున్నాడు. ఇక్కడ ఎమ్మెల్యే ఊరుకుంటూ ఊరుకుంటూ తిరుగుతున్నాడు, ఆయన ఏం చేస్తున్నాడు ఆయనకే అర్థమవుతలేదు. కాబట్టి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు గట్టిగా ఉండండి, పైన మన నాయకత్వం గట్టిగా ఉంది. ఇవాళ పార్టీలో ఇవాళ జిల్లాలో జగదీశ్వర రెడ్డి గారి నాయకత్వంలో మొన్న అసెంబ్లీని జగదీశ్వర రెడ్డి గారినే ఇవాళ వీళ్ళు ఎదుర్కోలేని పరిస్థితుల్లో కేసీఆర్ రావాలంటున్నారు. కేసీఆర్ అవసరం లేదు. ఇవాళ కేటీఆర్ కానీ, హరీష్ రావు గారు కానీ, జగదీశ్వర రెడ్డి గారు కానీ ఇంకా చాలా మంది ఉన్నారు. మన నాయకులు ఎదుర్కొనే సత్తా లేదు. కాబట్టి మా నాయకుడు వచ్చే అవసరం లేదు. ఇవాళ మీరు అసెంబ్లీలో మీరు ఫెయిల్ అయ్యారు, ఏడా కూడా సరిగా సమాధానం ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి మన అందరం ఐక్యంగా ఉండి ప్రతి ప్రోగ్రాం పార్టీ ఏది ఇచ్చినా ముందుకు ఉండాలి, నన్ను పిలవాలి, నన్ను ఎవరు నాయకులు కాదు, ప్లాట్ఫామ్ ఖాళీ ఉంది, ఎవరు పనిచేస్తే వాళ్ళు లీడర్. కాబట్టి అందరు ముందు ఉండి పనిచేయాలని చెప్పి నేను కోరుతూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.